ఐదు కేజీల లింగాపురం పెట్ట దుమ్ము లేచిపోతుంది. వచ్చేయండి, మంచి కాక మీద ఉండే పెట్టగానే కొవ్వు మీద ఉన్నది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. వచ్చేయండి వచ్చేయండి. లింగాపురం కోడిని బాగా బొచ్చంతా ఒలిచేసినాక ఈ విధంగా కొత్తిమీర, టమాటా కొద్దిసేపు అయితే మూత పెట్టేసి ఆ మసాలా ముక్కకు పట్టే విధంగా
అవునా? ఉహు. ఇప్పుడు ఏం చేద్దాం అయితే ఇప్పుడు?
అలారంత పెట్టేది.
ఎక్కడున్నావు నువ్వు కరెక్ట్గా? అది అంత పొడుగునాదా?
వంట కోసం అయితే పొయ్యిలు రెడీ చేసుకున్నాం, ప్లేస్ కూడా రెడీ చేసేసాము. ఇంకా పైన షెడ్ వేయాలంతే. ఈరోజు సుబ్బారెడ్డి అన్నదే పార్టీ అంతా. పొద్దు పొద్దున్నే అయితే వంట స్టార్ట్ చేసాము. రావణ తెల్లగడ్డలు స్పెషల్ మసాలా కోసం రామన్న రెడీ చేస్తా ఉన్నాడు. మంచి కాక మీద పొయ్యి ఒక పక్క మల్లయ్య మామ, సుబ్బారెడ్డి అన్న వేడి నీళ్ళు అయితే కోడిని రెడీ చేయడానికి బాగా ముంచుతున్నారు. మా సుబ్బారెడ్డి అన్నదే పార్టీ, కష్టమంతా సుబ్బారెడ్డి అన్నదే. తీస్తా ఉన్నాడు బొచ్చు. నిగనిగ నిగనిగలాడుతుంది. కోసే దాంట్లో మంచి ఎక్స్పర్ట్, దుమ్ము లేపుతున్నాడంటే. ఐదు కేజీల లింగాపురం పెట్ట దుమ్ము లేచిపోతుంది. వచ్చేయండి, మంచి కాక మీద ఉండే పెట్టగానే కొవ్వు మీద ఉన్నది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. వచ్చేయండి వచ్చేయండి. బా కాల్చే దాంట్లో ఎక్స్పర్ట్ బా. బాగుంటుందయ్యా లింగాపురం పెట్ట టేస్టా? దుమ్ము లేచిపోతుంది కదా, సూపర్గా ఉంటుంది. కోడిని బాగా బొచ్చంతా ఒలిచేసినాక ఈ విధంగా కాల్చుకొని మళ్ళీ పసుపు పూసుకొని కడుక్కుంటే నీట్గా ఉంటుంది. ఈ విధంగా చేసుకోవచ్చు ఎవరైనా కూడా. దుమ్ము లేపడమే దుమ్ము లేపడమే. ఐదు కేజీల లింగాపురం. ఉప్పు పసుపు రెండు మిక్స్ చేసి కోడికి అయితే పూసేయాలి.
ఆఫ్ ఆఫ్ ఆఫ్.
మళ్ళీ నీట్గా కడిగేస్తే సూపర్గా రెడీ అయిపోతుంది మన లింగాపురం పెట్ట. సోపు సోపు కూడా తెచ్చేయండి. తెచ్చారా? సోపు వేయండి, ఇంకా తెల్లగా వస్తుంది. ఆ విధంగా పోయాలా? ఫస్ట్ లెగ్గు రెక్క సపరేట్ చేయాలా? అయితే రెక్కలు లెగ్గులు కోసుకున్నాక ఇంకా బోరకొండ అయితే కోసుకోవాలి. చూసి నేర్చుకోండి. కండలేదు అంతంతలో కండలు వచ్చినాయి స్వామి. లింగాపురం కోడిని లింగాపురం కోడి పెట్ట అంతా కూరే బా, కొవ్వుతో కూడిన కూర ఏముంటా ఇంకా టేస్ట్ చేసినాక చూడాలి ఎట్లా.
రామన్ నరికేస్తాడు ఎంత.
చర్మం నోట్లో వేసుకుని వదిలేయచ్చు.
ఇది మీకు తెలుసా గుడ్ల సేరు? ఈ పెద్ద పెద్ద గుడ్లు ఉంటాయేమో అని ఆశపెట్టినా, ఇదేదో చిన్నది, ఇది ఎక్కువ వేడి నీళ్ళు ముంచేసరికి ఇది కామెడీ అయిపోయినదే.
పొట్టేలు చర్మం
మామూలుగా ఇంత తింటుంది ఇది. మా వాళ్ళు కోడి తలకాయని కూడా వదలలేదు, పెట్ట కోడి తలకాయ బాగుంటుందని దీన్ని కూడా రెడీ చేసేసారు.
కానీ లోపల నాలుగు పెట్టి కనిపించదా? లోపల పెట్టి అది పెట్టి అయిపోయింది.
ఉల్లికాయలు, రాళ్ళ గుండెకాయ రావణ నా చేతికి పెట్టేస్తాడు.
పెరికేయాలి లోపల లోపల
వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. జబర్దస్త్గా ఉన్నది మన కథ. మన వంటలు బాగా రావడానికి కారణం పొయ్యిలో వండడం వల్లే. తెల్లగడ్డలు, పచ్చిమిరపకాయలు, ఏమేమి పొళ్ళు వేయాలనుకుంటున్నామో అవన్నీ కూడా ముందే వేసేస్తాము. ఈ రోట్లో ఈ మసాలా దంచడం వల్ల టేస్ట్ కూడా అద్భుతంగా వస్తుంది. ఖచ్చితంగా మన వీడియోలు అయితే ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు కొత్త కొత్త వీడియోలతో వస్తాము. సబ్స్క్రైబర్లు హ్యాపీగా మన ఛానల్లో వీడియోలు చూసే విధంగా అయితే మనం ప్లాన్ చేస్తున్నాము. ఒక పక్క కోసే వాళ్ళు కోస్తూ ఉంటే, ఒక పక్క మసాలా దంచుతూ ఉంటే ఫుల్ బిజీగా ఉన్నాము. మసాలాలు దంచే దాంట్లో కూడా మళ్ళీ ఎక్స్పర్ట్ బా కుమ్ముతాడైతే.
ఎక్స్పీరియన్స్
అబ్బా సుబ్బారెడ్డి అన్నా ఏమి కట్ చేస్తున్నావు? కొత్తిమీర, టమాటాలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, కొద్దిగా పుదీనా, కలర్ఫుల్గా ఉన్నాయి ఐటమ్స్. ఒక పక్క రామన్న ఒకటే కుందుతున్నాడు వెనక పక్క. మసాలా దంచుకునేటప్పుడే పొళ్ళు కూడా వేసేస్తాం మేము. ఇప్పుడైతే ధనియాల పొడి వేసి దంచితే ఆ రోట్లో గ్రిప్ కూడా ఉంటుంది అల్లం పేస్ట్కి తెల్లగడ్డకి. కాబట్టి ఫస్ట్ అయితే ధనియాల పొడి వేసి మిక్సింగ్ వేసి దంచుతున్నాము. మిరపొడి ఒక సగం ప్యాకెట్ అయితే వేస్తున్నాం, ఐదు రూపాయల ప్యాకెట్లో సగం ప్యాకెట్ వేసి అది మిక్స్ చేసి దంచితే ఇంకా గరం మసాలా అన్నీ కూడా యాడ్ చేస్తాము.
ఉందా?
పక్క సుబ్బారెడ్డి అన్న కటింగే కటింగ్ కుమ్మేస్తాడు కటింగ్. రామన్న గుందేశాడు కూర. గరం మసాలా ఐదు రూపాయల ప్యాకెట్ ఒకటి వేసేస్తున్నాము మసాలాలోనే. చికెన్ అయితే క్లీన్గా కడిగేసాడు రామన్న. ఇంకా పాత్రలు అయితే సిద్ధం చేస్తున్నాము. మంచి కాక మీదనే పొయ్యి మీద పాత్ర అయితే పెట్టేసి ఇంకా ఆయిల్ అయితే వేసేస్తున్నాము. వంట అయితే స్టార్ట్ చేసేసాము. ఆయిల్ వేడెక్కినాక ఇంకా కరివేపాకు కూడా వేసేసాము. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేద్దాము ఆయిల్లోనే. కరివేపాకు అయితే ఫ్రెష్గా దొరికింది, కలర్ఫుల్గా ఉన్నది కరివేపాకు.
మసాలాలు ఉన్నాయా?
మసాలా కొద్దిగా బిర్యానీ ఆకు, పట్టా లవంగాలు విడివిడిగా ఉంటే అవి కూడా వేసేస్తున్నాము, టేస్ట్ బాగుంటుందని.
కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసేసుకున్నాము. ఆయిల్ మంచి కాక మీద ఉన్నది, మంట కూడా మంచి సెగ మీద ఉన్నది కాబట్టి వంట తొందరగా అయిపోతుంది. పైగా ఈ కట్టెల పొయ్యి మీద అంటేనే టేస్ట్ అదిరిపోతున్నాయి ప్రతి వంట కూడా. తిన్నోళ్ళంతా రెడీగా వంట అయిపోయే టైంకి వచ్చేస్తున్నారు. ఆనియన్స్ అయితే బాగా రోస్ట్ అయిపోయినాక ఇంకా టమాటాలు కూడా వేసాము. టమాటాలు కూడా మంచి పండ్లు సెలెక్ట్ చేసుకొచ్చాడు రామన్న, కాబట్టి ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది పండ్లు ఉంటే. టమాటాలు కూడా పాలు మారకూడదు. అలాగే ఆనియన్స్ చూడండి, గోల్డ్ కలర్లో రోస్ట్ అయితేనే బాగుంటుంది. అటు చంద్రన్న కొద్దిగా ఉప్పు వేసుకొని అయితే తగినంత ఉప్పు వేసుకొని రోస్ట్ చేయడమే. పొయ్యి అయితే మంచి కాక మీద ఉన్నది. మనం అయితే రోట్లో దంచుకున్న మసాలాని మొత్తం అయితే ఆయిల్ వేసేయడమే. టమాటాలు ఎయిటీ పర్సెంట్ మగ్గిపోయినాయి. ముద్ద ముద్ద ఎర్ర ముద్ద చూడండి చూడండి, మన ఓన్ మసాలా, మన విజయ రహస్యం. చికెన్ మసాలా పొడి దీంట్లో యాడ్ చేసాము. అబ్బా గుమగుమలాడుతుందా వాసన రామన్న.
నలే అక్కడ నీళ్ళు తీస్తా. ప్యాకెట్ వేసి చాలే చాలే వేసి ఇంకా లేదు
పసుపు కూడా వేసాం, పసుపు తక్కువనే కొద్దిగా తెచ్చి మళ్ళీ యాడ్ చేసాము. మసాలాలన్నీ బాగా రోస్ట్ అయిపోయినాక ఇంకా మనం కడుక్కుని చికెన్ అయితే వేసేయడమే. అబ్బా పెట్ట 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 కూర. ఐదు కేజీలు పెట్ట తెస్తే నాలుగు కాలు కేజీ వచ్చింది కూర. బా కలర్ఫుల్ ఉన్న ఒక్క సెకండ్ ఫోటో తీసుకున్నాం. కొద్దిసేపు అయితే మూత పెట్టేసి ఆ మసాలా ముక్కకు పెట్టే విధంగా కొంచెం ఆవిరిచ్చి మళ్ళీ వాటర్ పోసుకోవాలి. గుమగుమలాడే చికెన్ గుమగుమలాడిపోతుంది చూడండి, ఎంత టెంప్టింగ్గా ఉడుకుతుందో, అద్భుతంగా అనిపిస్తుంది. ఇంకొద్దిసేపు ఉడికినాక టేస్ట్ చూసేద్దాం. రెడీ అని చెప్పి
వంట అయితే క్లైమాక్స్కి వచ్చింది. ఇంకా మన స్టైల్లో అయితే క్లైమాక్స్లో ధనియాల పొడి కొద్దిగా, మిరియాల పొడి అదొక ప్యాకెట్ అదొక ప్యాకెట్ వేసేసి ఒక్క పది పదహైదు నిమిషాలు వెయిట్ చేసి నీట్గా దించేయడమే. అద్భుతంగా వచ్చింది లింగాపురం కోడి. అంటే ఇంతకుముందు పుంజు పెట్టాము, ఈసారి పెట్ట. భలే ఉంది టేస్ట్, నాటుకోడి కన్నా బాగుంది లింగాపురం. ఈ లింగాపురంకి స్పెషల్గా సపరేట్ ఫ్యాన్ బేసే ఉంది మా ఏరియా కల్లా. ఎందుకంటే నాటుకోడి చాలా ఖర్చు తినాలంటే, అలాంటిది మనకు నాటుకోడి టేస్ట్తో అంతకు మించి అనే విధంగా అద్భుతంగా ఉంటుంది. ముక్క ముక్క మధురం. నాకు లివర్ అంటే ఇష్టం. ఫస్ట్ అది అయితే వేడివేడిగా ఒక రవ్వ అయితే వేసేసాను.
విజయవంతంగా వంట పూర్తి చేసుకుని రామన్న ఎత్తుకొని వచ్చేస్తున్నాడు. ఇంకైతే వడ్డించుకొని తినేయడమే.
కాలించదనా అబ్బో చీటేనా?
Wow, it's miracle. Jet speed లో ఉన్నారు మామ బావర్దులు. చూడు నా ముక్క టేస్ట్ ఓ వంటల్లో. అబ్బా, గుండెకాయ ముక్క ఉప్పు జరిపినాయనా? ఏనా ఉప్పు జరిపినాయా?
వాడచ్చు కదా.
చంద్రన్న వచ్చాడు. పంపకం పంపకం అనే వడ్డింపుడు. అబ్బా ఏమున్నది బా.
చూసే ముద్దులే నాకు మొక్కలు చాలు.
అబ్బా నాటుకోడి మాదిరిగానే ఉండదన్నా.
ఇంకా
సుబ్బారెడ్డి అన్నది పార్టీ ఈరోజు.
తాగుతాను.
చంద్రన్న ముక్కలు ఏరేరు వేసుకున్నాడు.
నాకు నేను మెత్తరి, నాకు వద్దు కదా, నాకు ఎముకలు రాదు చాలు.
తలారంత పెట్టేది.
సరే. నేను మామూలు వచ్చినాడు.
ఆ,
దేవుడు ఉండరు ఒకటేనా?
ఆ, ఒకటే అంట రా బా.
ఆ ఉత్తరం డోర్ అయ్యా, మెయిన్ డోర్ కింద గీర్ల గీర్లు అంటే ఏం లేదు, క్యాన్సిల్ ఇప్పుడా?
ఏం బాబా? వాళ్ళు పిలిచినారు, ఈయన ముందే వేసాడు, వాళ్ళు ముక్కలు పెట్టారు.
అశోక
రెండు నిమిషాలు రా.
ఆ బండల గురించి స్పీడ్ లేదు కానీ టెన్షన్ పడద్దా. ఇప్పుడు ఎక్కడ ఉన్నావు నువ్వు కరెక్ట్గా? వాలీబాల్ కాడేనా?
రౌండ్ అయిపోయింది, మరి రెండో
ఆపేస్తా.
సరే లేచి
చీరంతా
నువ్వు నువ్వే తిను, నేను వేసుకుంటా.
నేను
టేస్ట్.
అది అంత పొడుగునాదా?
ఒక రౌండ్ ఇది, ఇంకా రెండు రౌండ్
అయిపోయింది ఇదే కొద్దిగా అక్కడ పెడతాను.
ఏమే?
అప్పుడు అయిపోయింది.
ఓ ఓ ఓ షేట్.
లాగిపోవాలి.
చెప్పు ఇంకేదో ఒకటి.